అండ్ దానికోసం ఫస్ట్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఇకపోతే ఇప్పుడు మీరు తీసుకున్న క్యారెక్టర్స్లో కౌరవులు అనగానే మనకు ఆటోమేటిక్గా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు మీరు చూపించిన రెండు హీరో క్యారెక్టర్స్ కూడా ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ కానీ లేకపోతే కర్ణుడు క్యారెక్టర్లో ప్రభాస్ గారిని కూడా ఈ రెండు కూడా కౌరవులకు సపోర్ట్ చేసిన క్యారెక్టర్స్ వాళ్ళు యాజ్ చీజ్గా నెగిటివ్ పాయింట్ వైఫ్లో వెళ్తారు మీరు అసలు అలా ఆలోచించినప్పుడు ఏ పాయింట్ని తీసుకొని వీళ్ళిద్దరిని హీరోలుగా పెట్టి తీద్దామనే ఆలోచన ఎలా వచ్చింది సార్ ఇకపోతే మీరు తీసిన మహానటి కూడా నలభై సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి తీసుకొని చేశారు అదొక అద్భుతంగా అయింది ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితం వెనకాల జరిగిన దోపరయుగాన్ని మళ్ళీ ఇప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత జరిగిపోయే కలియుగంలో జరగబోయే అంతాన్ని కూడా చూపించబోతున్నారు ఎక్కడి నుంచి వస్తాయి ఈ థాట్స్ మీ మీరు ఎట్లా స్టార్ట్ చేశారు అసలు ఫస్ట్ అంటే ఈ పర్టిక్యులర్ మూవీ ఐ థింక్ ఒక ఒక ఫస్ట్ టైం చూసి వాట్ ఎవర్ ఆ క్లైమాక్స్ అన్న ట్విస్ట్ అంటే ట్విస్ట్ అనుకోవచ్చు అవన్నీ చూసిన తర్వాత రెండోసారి చూస్తున్నప్పుడు ఐ ఫీల్ ఇట్స్ ఆల్మోస్ట్ ఆ డిఫరెంట్ ఫిల్మ్ న్యూ ఫిలిం చాలా ఒక వేరే పర్స్పెక్టివ్తో చూస్తాం రెండోసారి సో ఐ థింక్ ఇట్స్ డెఫినెట్లీ వర్త్ ద సెకండ్ వాచ్ బికాస్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ కర్ణుడు యాంగిల్స్ చాలా ఉంటాయి రెండోసారి చూస్తున్నప్పుడు యుల్ బీ లైక్ ఓ ఇక్కడ ఒక టిట్బిట్ ఉందా అక్కడ ఒక టిట్బిట్ ఉందా అలా కనిపిస్తాయి దట్ ఈస్ అండ్ ఎక్కడి నుంచి వస్తాయి థాట్స్ అంటే తెలియదు సార్ అంటే అంటే మహానటిలో కూడా చూసుకుంటే చాలా మంది క్యామియర్స్ ఉంటారు అంటే మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు సినిమాలు చూసినప్పుడు అరే ఒక కొత్త స్టార్ని చూసినప్పుడు అరే యాజ్ అన్ ఆడియన్స్ ఐ మేబీ ఇట్స్ ఇంట్రెస్ట్ మేబీ ఇట్స్ ఫన్ నాకు ఇష్టమేమో సార్ మేబీ సడన్లీ ఒక క్యామియో లాగా ఎవరో తెలిసిన ఆయన వస్తే సినిమాలో ఒక ఎక్సై ఇట్ ఫీల్స్ ఎక్సైటింగ్ ఇట్స్ లైక్ వన్ లిటిల్ బ్రిడ్జ్ బిట్వీన్ దిస్ వరల్డ్ అండ్ దట్ వరల్డ్ లాగా అనిపిస్తుంది ఈ సినిమాలో కాన్షియస్లీ అన్ని పెట్టుకోలేదు అన్నీ పెట్టుకోలేదంటే ఫర్ ఎగ్జాంపుల్ లైక్ విజయ్ ఇస్ అ క్యామిో అనుకోవచ్చు బట్ ఆల్సో యూ నీడ్ సంబడి టు ప్లే అర్జున సో ఇట్స్ అ రోల్ సో ఇట్ ఈస్ అ రోల్ ఐ అంటే విజయ్ ఐ కాస్ట్ యాజ్ అ రోల్ ప్రాపర్లీ నాట్ యాజ్ అ గెస్ట్ థింగ్ ఎనీథింగ్